మన సాధారణమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మన అల్లు అర్జున్ అన్నయ్య పుష్ప సినిమా తీశాడు కదా. అయితే ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏ రేంజ్ లో కలెక్షన్లు కొట్టిందో మనందరికీ తెలిసిందే. అయితే ఇక ఆ కలెక్షన్లు చూసి ఓర్వలేని వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఎస్పెషల్లీ అందరికంటే ముందు మన షిర్రు తాతయ్య ముందుంటాడు, తిత్తిన తగ్గిన దొడ్డికి పోయిన. సరే, ఈ విషయం పక్కన వార్తింగినట్టయితే జనాలు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అంటున్నారు. ఏమని అంటే, మేము అస్సలు పెద్ద సినిమాకి వెళ్ళము, ఏం సినిమా రా నాయన, పుష్ప సినిమా లాగానే ఉంటది, ఇంకేం ఉండదు ఆడగాని చరణమన్నయ్య డూబ్ యాక్టింగ్, అదే విధంగా జాన్వీ కపూర్ పాపదేమో ఎక్స్పోజింగ్ తప్ప ఏముండదు ఆడ అని చెప్పి జనాలు అనుకుంటున్నారు. అదే విధంగా ఈ సినిమాని చూడొద్దు అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నారన్నమాట ఈ పెద్ద సినిమా.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ సినిమా పైన ఎవ్వరికి ఎక్స్పెక్టేషన్స్ లేవు అని. సో బేసిక్ గా మన షిర్రు తాతయ్యకి ఏ పని పాట ఉండదు అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో ఇక మన షిర్రు తాతయ్య కొడుకు అయిన రామ్ చరణ్ గురించి అయితే మన షిర్రు తాతయ్య నైట్ మొత్తం తిండి కనీసం మంచినీళ్లు తాగకుండా ఈ విధంగా ఆలోచిస్తున్నాడంట. ఏమని అంటే అల్లు అర్జున్, అల్లు అర్జున్ అని. మనకు తెలుసు కదా అందరికి, మన శరణమన్నయ్య నటించిన రంగస్థలం సినిమా తర్వాత నుంచి ఏ సినిమా కూడా పెద్దగా హిట్ అయితే అవ్వలేదు. హిట్ అయినా కూడా సైడ్ యాక్టర్స్ ఎవరో ఒకరు ఉన్నారు మెయిన్ హీరో. అలా ప్రతి సినిమా మన శరణమన్నయ్య తీసినటువంటి ప్రతి సినిమా సంకనాకిపోతుంది ఏంద్రా నాయన అని చెప్పి మన షిర్రు తాతయ్య సాధారణ కుటుంబం నుంచి వచ్చినటువంటి మన అల్లు అర్జున్ అన్నయ్య మీద అయితే కన్ను అయితే పడిందన్నమాట మన షిర్రు తాతయ్యకి. ఏం సినిమాలు ఏంద్రా నాయన గుద్దవాలుగా హిట్ అవుతున్నాయి, అల వైకుంఠపురంలో సినిమా నుంచి ప్రతి సినిమా కూడా బాగా హిట్ అవుతుంది అని చెప్పి మన షిర్రు తాతయ్య ఒక ఇంటెలిజెంట్ ప్లాన్ వేసి పుష్ప గెటప్ తోటే తన కొడుకు అయినటువంటి రామ్ చరణ్ ని చూడాలని అనుకున్నాడనమాట. ఇక చక్కగా రేంజ్ రోవర్ కార్ లో ఎక్కిపోయి మరి పెన లాంటి నిబ్బా సినిమా తీసినటువంటి బుచ్చప్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి, రే బుచ్చిగా, నువ్వు ఎలాగైనా సరే అల్లు అర్జున్ కోసం పెద్ద సినిమా రాసుకున్నావు కదా, ఆయన కోసం అవసరం లేదు, నా కొడుకు రామ్ చరణ్ తోటే తీయి, అల్లు అర్జున్ కి గుద్దవాలుగా ఇట్లే ఉన్నాయి, నా కొడుకు ఒక్కటి కూడా లేదు అని చెప్పి తాతయ్య ఏడుస్తూ మన బుచ్చి అని తోటైతే చెప్పింది అనమాట. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మన షిర్రు తాతయ్య అయితే ఏదో ఒకటి ఎప్పుడు చూసినా ఏదో ఒకటి కాంట్రవర్సీ అయితే చేస్తూనే ఉంటాడనమాట. మొన్న ఐబొమ్మ ఇమ్మడి రవి దొరికినప్పుడు కూడా ఇదే విధంగా బిహేవ్ అయితే చేశాడనమాట మీడియా ముందు. ఇప్పుడు కూడా అల్లు అర్జున్ చేసేటువంటి పెద్ద సినిమాని లాగేసుకొని మరి మన శరణమన్నయ్య తోటైతే చేపించడం అయితే ఎవ్వరికి కూడా నచ్చుతలేదు. అదే విధంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరు ఏమంటున్నారంటే, పెద్ద సినిమా రానైతే రాని, ఆ సినిమా ఎట్లా ఫ్లాప్ చెయ్యాలో మాకు బాగా తెలుసు అని చెప్పి మన అల్లు అర్జున్ అన్నయ్య ఫ్యాన్స్ అయితే అంటున్నారనమాట. సో ఈ విధంగా మన షిర్రు తాతయ్య అయితే లేనిపోని కయ్యాలైతే తెస్తుంటాడు ఫ్రెండ్స్ ఎప్పుడు చూసినా. సో ఫైనల్ గా అయితే వీడియో అయితే ఇదే. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.